హలో అండి, నమస్తే. Welcome back to my channel Hanvitha lifestyle vlogs. ఈ వీడియో వచ్చేసి సండే రోజు ఆఫ్టర్నూన్ అయితే షూట్ చేశాను అనమాట. టైం వచ్చేసి 12 అలాగ అవుతుంది. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయలేదు. సో ఇప్పుడు స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా బయట అయితే వర్షం పడుతూ ఉంది. మార్నింగ్ నుంచి కూడా వర్షం అలా వస్తూనే ఉందన్నమాట కంటిన్యూగాని. వర్షం పడుతూ ఉంటే అసలు పని అయితే ఏం చేయబుద్ధి అయ్యదు, కొంచెం లేజీగా అనిపిస్తుంది. అందులోకి సండే కదా, సో ఇంకా అలా లేట్ అయిపోయింది అనమాట. ఎలాగో టిఫిన్ కూడా లేట్గానే చేసాం కాబట్టి ఇంకా లంచ్ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేయాలి. మీరందరూ సండే ఎలా ఎంజాయ్ చేశారు? అండ్ అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ చూసారు కదా, బట్టలు అయితే చాలా ఉన్నాయి, ఇవి కూడా మడత పెట్టాలన్నమాట. ఇంక ఇక్కడ హన్విత అయితే వర్క్స్ చేసుకుంటుంది. నేను ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేయాలి. సో ఆ రోజు కర్రీకి వచ్చేసి మష్రూమ్స్ అయితే తీసుకొచ్చారు. అండ్ అలాగే వెజిటేబుల్స్ అవి లేకపోతే అంటే ఆనియన్స్ అయిపోయినాయి అనమాట. సో అవి టమాటాలు, ఇంకా అందులోకి కర్రీలోకి కొత్తిమీర అండ్ నెక్స్ట్ డేకి ములక్కడ ఇవన్నీ అయితే తీసుకొచ్చారనమాట. సో అవి ఇక్కడ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఆల్రెడీ రైస్ అయితే పెట్టేశాను. సో కర్రీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ లోపల రైస్ ఉడుకుతుంది కదా అని చెప్పేసి రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా రోజు నాన్ వెజ్ అయితే ఏం తీసుకురాలేదు, మష్రూమ్స్ అయితే తీసుకొచ్చారు. సో అవే ఇంకా ఆ రోజు ప్రిపేర్ చేశాను. ఇంకా రైస్ అయితే అవుతుంది. ఆ రోజు కర్రీ అనేది కొత్త గిన్నెలో అయితే వండుదామని చెప్పేసి గిన్నెలు అయితే తీసాను. ఇవి వచ్చేసి మా చెల్లి నా మ్యారేజ్ గిఫ్ట్ ఇచ్చిందనమాట, మా పిన్ని వాళ్ళ అమ్మాయి. సో అప్పటి నుంచి నేను ఓపెన్ చేయలేదు. సో ఇప్పుడు ఈ మధ్య మా హస్బెండ్ స్టీల్ గిన్నెలో వండమంటున్నారని చెప్పేసి లాస్ట్ టైం చెప్పలు వెళ్ళినప్పుడు ఇవైతే తీసుకొచ్చాము. మొన్నటి వరకు అక్కడే ఉన్నాయి. సో ఇప్పుడు ఎందులో కర్రీ ప్రిపేర్ చేయాలని చెప్పేసి చూస్తున్నాను, అంటే ఏది సరిపోతుంది క్వాంటిటీ అని చెప్పి, ఇది సరిపోద్దా లేదని చెప్పేసి చెక్ చేస్తున్నాను అనమాట. ఫైనల్గా ఇదైతే సెలెక్ట్ చేశాను, ఇందులో సరిపోద్ది అని చెప్పేసి ఇదైతే తీసాను అనమాట. ఇంక ఇప్పుడు దీంట్లో కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఇవైతే మొత్తం 3 వచ్చినాయి. ఒక 2 ఏమో హ్యాండిల్స్ వచ్చేలాగా వచ్చినాయి అనమాట. సో ఒకటి పాలు అవి కాచుకోవడానికి ఉంటుంది, ఇంకోటి ఇలాగా ఫ్రై అవి చేసుకోవడానికి కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఉంటుంది, ఇంకొకటి అయితే బౌల్లో ఉందన్నమాట. ఇంకా స్టీల్ వాటిలో వండమంటున్నారని చెప్పేసి ఇదైతే తీసాను. సో పైన అయితే ఈ విధంగా వచ్చింది. ప్లాస్టిక్ హ్యాండిల్స్ అయితే ఏమీ లేవు, నార్మల్గా అంతా మొత్తం స్టీల్ లాగే ఉంది. సో ఇంక ఇలా ఈ పెట్టెలోనే ఉంచేసాను అనమాట. ఇప్పుడైతే వాటిని అయితే తీసి ఇందులో ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. మష్రూమ్స్ తీసుకొచ్చారు కదా, సో ఫస్ట్ అయితే వాటన్నిటిని ఇంకా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ముందుగానే ఆనియన్స్, టమాటా ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టేశాను. మష్రూమ్లన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకుని కట్ చేసి పెట్టుకోవాలి. ఇంతకుముందు ఒకసారి అయితే తీసుకొచ్చారు మష్రూమ్, మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట తీసుకురావడం. సో అన్నీ కట్ చేసి ఇలా అయితే పెట్టేసుకున్నాను. సో కొత్తిమీర, ఆనియన్స్ అండ్ అలాగే టమాటా ఇవన్నీ కూడా పేస్ట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేయాలి. సో అప్పటికే 1:30 అలా అయిపోయింది. ఇంక ఈలోపు హన్వితకి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఎగ్ ఫ్రై అయితే చేద్దాం అనుకున్నాను. రైస్ అయితే అయిపోయింది కదా, సో ఇంకా ఎగ్స్ అయితే తీసాను అనమాట.
ఈలోపు కింద నుంచి మా అక్క అయితే బిర్యానీ పంపించింది. సో ఇంకా ఎగ్ ఫ్రై చేసేదాన్ని ఇంకా ఆపేసాను అనమాట. సో బిర్యానీ తింటుంది కదా అని చెప్పేసి సో ఫాస్ట్గా ఇంకా బిర్యానీ అయితే తినిపించేసాము, లేట్ అవుతుంది కదా అని చెప్పేసి. ఇంకా తర్వాత మేమైతే కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. పన్నీర్ కర్రీ వండే విధంగానే మష్రూమ్ కూడా ప్రిపేర్ చేశాను. సో యాక్చువల్లీ ఆనియన్స్ అయితే కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు, టమాటాలు కూడా సో పేస్ట్ చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ టైప్లో ప్రిపేర్ చేశాను. ఇంకా చూసారు కదా, కర్రీ అయితే ఈ విధంగా వచ్చింది. లాస్ట్లో ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నాను. సో ఇంకా కర్రీ అయితే ఉడకలేదు, ఫైనల్గా కొత్తిమీర వేసి కాసేపు మూత పెట్టేద్దామని చెప్పేసి కొత్తిమీర అయితే వేసాను. అంటే గిన్నెలో కర్రీ అనేది ఎలా వస్తుంది ఏంటి అనుకున్నా, అంటే స్టీల్ దాంట్లో ప్రిపేర్ చేస్తున్నాం కదా, మారుతుంది ఏంటి అని అనిపించింది. సో ఏం అవ్వలేదన్నమాట, అంత నార్మల్గానే ఉంది. ఇంక ఇక్కడ చూసారు కదా, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతా అయ్యేసరికి టైం 2 అయింది. ఇంకా తర్వాత లంచ్ చేసేసి కాసేపు అయితే కిందకి వెళ్ళాను అనమాట. సో కింద అక్క వాళ్ళ ఇంటి దగ్గర కాసేపు కూర్చుని ఈవినింగ్ అయితే ఇంకా పైకి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఆ అక్క కూడా హన్విత అయితే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళింది. సో అక్కడ నిద్రపోతుందని చెప్పేసి అక్క కాల్ చేసి నేను తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. ఇంకా అప్పటికి వర్షం అలా పడుతూనే ఉంది. సో లైట్గా వర్షం అయితే పడుతుంది అనమాట. వెళ్ళి తీసుకొద్దాం కదా అని చెప్పేసి ఇంటికైతే వెళ్తున్నాను. ఆ రోజు మార్నింగ్ నుంచి వర్షం అలా పడుతూనే ఉంది. టైం వచ్చేసి 4:30 అలా అవుతుంది. సరే పడుకుంటానంది, నేనే ఆపాను అనమాట. మళ్ళీ నైట్ పడుకోదని చెప్పేసి ఇంక నేను కూడా అక్కడ కాసేపు కూర్చున్నాను. నా డ్రెస్సులు అవన్నీ ఇస్తే అక్క కుట్లు వేస్తుంది అనమాట. కాసేపు అక్కడ కూర్చొని తర్వాత అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా పడుకుని పోతానని చెప్తే ఇంక పడుకోబెట్టేసాము. బయట చల్లగా వర్షం పడుతుంది కదా, ఇంకా వేడిగా టీ అయితే తాగుతున్నాను. సో బయట అంతా చాలా కూల్గా ఉంది, బాగుంది ఇలా కూర్చొని టీ తాగడం. సో ఇంకా అలా సరదాగా ఒక వీడియో అయితే షూట్ చేశాను అనమాట. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారనేది కింద కామెంట్ చేయండి. ఇంకా డ్రెస్సులు ఇచ్చానని చెప్పాను కదా, అవి వచ్చేసి మీషోలో తీసుకున్నాను. అవి ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో 2 టాప్లు అనమాట. ఇది వచ్చేసి బ్లూ కలరు. నాకు ఎందుకు ఈ హ్యాండ్స్ నచ్చి డ్రెస్ అయితే తీసుకున్నాను. డ్రెస్ కూడా బాగుంది. సో ఇంకొకటి వచ్చేసి రెడ్ కలరు. ఈ రెండు అయితే చాలా రోజులు తీసుకుని కాకపోతే అలా పక్కన పెట్టేశాను. ఇంకెలాగో అక్క వాళ్ళ డ్రెస్సులు కుట్లు వేసుకుంటుంది కదా అని చెప్పేసి నాకు కూడా ఇచ్చాను అనమాట. సో వేసి ఇచ్చేసింది. ఇంక ఇవి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి ఓన్లీ టాప్లు అనమాట. దీని మీదకి వైట్ లెగ్గిన్ చున్నీ బాగుంటుంది. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ వేసుకుంటే బాగుంటాయి. సో అవన్నమాట డ్రెస్లో. అండ్ అలాగే తర్వాత ఇంక ఇక్కడ స్నాక్స్ అయితే తింటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. సో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.